Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఈరోజు టొమాటోతో చట్నీ చేసి చూపిస్తానండి. చాలా చాలా కమ్మగా ఉంటుంది. అంతేకాకుండా మనం డైలీ బ్రేక్ఫాస్ట్లో పల్లీ చట్నీ ట్రై చేస్తూ ఉంటాం కదా, కొబ్బరి చట్నీ అలా ప్రిపేర్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేస్తూ ఉంటాం కదా. కానీ మార్నింగ్ టైంలో చాలా హడావిడిగా ఉంటుంది, మనం పనంతా కంప్లీట్ చేయటానికి టైం అనేది సరిపోదు. అలాంటప్పుడు ఇలా ఒక అర కేజీ టమాటాలు తీసుకుని ఇలా నిలవ పచ్చడి చేసుకున్నారంటే చాలా చాలా బాగుంటుందండి. అంతేకాకుండా ఇంట్లో అందరికీ నచ్చుతుంది. మనం డైలీ బ్రేక్ఫాస్ట్లో చట్నీ ప్రిపేర్ చేసే అవసరం లేకుండా ఇలా చేసుకుని మనం గాజు సీసాలో కానీ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు కూడా నిలువ ఉంటుందండి. ఆ ప్రాసెస్ అంతా కూడా నేను మీకు చూపిస్తాను. వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్ ఆప్షన్ టచ్ చేసి ALL all అనే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి డైలీ నోటిఫికేషన్కి వస్తాయి, ఓపెన్ చేసి చూడొచ్చు. ఫ్రెండ్స్, ఈ చట్నీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నాటు టమాటాలతో చేసి చూపించబోతున్నాను. ఆ ప్రాసెస్ అంతా మీరు మిస్ చేయకుండా చూడండి. ఇవి అర కేజీ టమాటాలు అండి, నాటు టమాటాలు. హైబ్రిడ్ టమాటాల కన్నా నాటు టమాటాలతో చేస్తే చట్నీకి టేస్ట్ అనేది పుల్లగా చాలా చాలా బాగుంటుందండి. అవన్నీ కూడా కడుక్కుని ఇలా ఒక క్లాత్తో, పొడి క్లాత్తో తుడుచుకుందాం. కాటన్ క్లాత్తో తుడుచుకుని పక్కన పెట్టుకుందామండి. తడి అనేది ఏమీ లేకుండా ఆరనివ్వాలి. కడిగిన తర్వాత ఇలా బాగా క్లీన్ చేసుకుని ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరిన తర్వాత చూపిస్తున్నానండి. ఇప్పుడు ఒక్కొక్క టమాటోని 4 ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా తొడిమనేది ఏమీ లేకుండా తీసేసుకుని ఇలా టమాటాలని 4 4 ముక్కలుగా కట్ చేసుకోండి. ఇవన్నీ కూడా మనం ఉడికించుకుంటామండి. ముక్కల సైజ్ అనేది అది అంత ప్రాబ్లం ఏం కాదు, ఎలా కట్ చేసుకున్నా సరే మనం ఇవన్నీ ఉడికించబోతున్నాం. ఇలా మొత్తం కూడా కట్ చేసుకుని ఆ గిన్నెను పక్కన పెట్టుకుందాం. ఫ్రెండ్స్, ఒకసారి మీరు ఇలా చట్నీని ప్రిపేర్ చేశారంటే డైలీ కూడా మీకు చట్నీతో పని ఉండదండి. ఈ చట్నీనే ఇడ్లీకి, దోశలకి చక్కగా సర్వ్ చేయొచ్చు. చాలా చాలా టేస్టీగా కమ్మగా అనిపిస్తుంది. బ్రేక్ఫాస్ట్ అంతా కూడా చక్కగా కంప్లీట్ చేస్తారు. ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు కళాయి తీసుకుని ఒక గరిటె ఆయిల్ వేసుకుని, ఆయిల్ కాగిన తర్వాత కట్ చేసి పెట్టుకునే టమాటాలన్నీ కూడా అలా వేసుకుని కళాయిని స్టవ్ మీద పెట్టుకుని టమాటాలను ఉడికించుకుందామండి. నాటు టమాటాలు అని చెప్పాను కదా, జ్యూస్ అనేది ఎక్కువగా వస్తుంది. చాలా సాఫ్ట్గా ఈజీగా కుక్ అయిపోతాయండి.
ఇలా ఉడుకుతున్నప్పుడు కొంచెంగా చింతపండు వేసుకోండి. ఈ టమాటాలకి పులుపు అనేది ఎక్కువగా ఉంటుందండి, అందుకే చింతపండు ఎక్కువగా యాడ్ చేయకూడదు. చాలా తక్కువగా వేసుకుంటే సరిపోతుంది. నేను చూపించినంత వేసుకోండి. ఇప్పుడు గల్లుప్పు వేస్తున్నానండి. టమాటాకి సరిపడా ఉప్పుని ఇప్పుడే యాడ్ చేసేసుకోవచ్చు మనం. అవి రెండు కూడా బాగా కలిసిన తర్వాత వాటర్ అనేవి ఏమీ లేకుండా ఎగిరే వరకు కూడా అలా ఉడికించుకుని ఇంకా చల్లారి పెట్టుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారి పెట్టుకున్నాం కదా, ఇదంతా కూడా మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్ అనేది బాగా క్లీన్ చేసుకున్న తర్వాత తడి అనేది ఏమీ లేకుండా పొడి క్లాత్తో మిక్సీ జార్ని కూడా బాగా తుడుచుకుని ఇలా చట్నీ గ్రైండ్ చేసుకుందామండి. ఉడికించిన టమాటా అంతా కూడా జార్లో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు కారం చూపిస్తానండి. మనం ఆల్రెడీ సాల్ట్ని టమాటా ఉడికినప్పుడు వేసాం కదా, ఇప్పుడు కారాన్ని 4 టేబుల్ స్పూన్లు చూపిస్తున్నాను. ఇది పచ్చి కారం అండి, కూరల్లో వాడే కారం కాదు. ఇప్పుడు ఒక పెద్ద టేబుల్ స్పూన్ మెంతుపిండి, అలాగే పెద్ద టేబుల్ స్పూన్ ఆవు పిండి వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు కూడా పొట్టు తీసుకుని అలా వేసుకోవాలి. ఇదంతా కూడా గ్రైండ్ చేసుకుందామండి. మొత్తం మిక్స్ అవ్వాలి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలవాలి. అలాగే టమాటో కూడా బాగా నలగాలి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకుందాం. సాల్ట్ కానీ కారం కానీ చాలకపోతే యాడ్ చేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ అనేది తగ్గిందండి, మనం ఉడికించినప్పుడు వేసాం కదా, కానీ ఇంకొంచెం యాడ్ చేద్దాం. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసాం కదా, ఇంకొక టీ స్పూన్ ఆవపిండి కూడా చూపిస్తున్నాను. కొంచెం ఆవపిండి కూడా వేద్దామండి. ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒక టీ స్పూన్ ఆవపిండి వేసాను. ఇవన్నీ కూడా చట్నీలో బాగా కలుపుకుని మరొకసారి గ్రైండ్ చేసుకుందాం. ఫ్రెండ్స్, చట్నీ చాలా చాలా బాగుంటుందండి. మనం పచ్చిమిర్చితో చేసే చట్నీ కన్నా ఇలా పచ్చికారం వేసుకుని చేసుకుంటే చాలా చాలా బాగుండటమే కాకుండా నిల్వ అనేది ఉంటుంది. మీరు కూరల్లో వాడే కారాన్ని కాకుండా ఇలా పచ్చికారం వేసుకోండి. పచ్చళ్ళ కారం ఉంటుంది కదా, ఆ కారాన్ని యూజ్ చేసామంటే టేస్ట్తో పాటు నిల్వ కూడా ఎక్కువ రోజులు ఉంటుందండి. ఇదంతా కూడా ఒక బౌల్లోకి పెట్టేసుకుని పోపు రెడీ చేసుకుందాం. ఇలా ఒక కాడగిన్నెను తీసుకుని 2 గరిటెల ఆయిల్ పోసుకోండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ సాయి మినప్పప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక అర టీ స్పూన్ మెంతులు, ఒక అర టీ స్పూన్ ఆవాలు వేసుకున్నాం కదా. ఇప్పుడు కొన్ని ఎండుమిర్చి తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుందాం. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు కూడా పొట్టు తీసుకుని అలా 10-12 వేసుకుందాం. ఈ పోపు గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని బాగా ఫ్రై చేసుకుందామండి. పోపు అనేది బాగా కరెక్ట్గా ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు కొన్ని కడుక్కుని పెట్టుకున్న కరివేపాకు రెబ్బలు కూడా వేసుకుందాం. కొంచెంగా ఇంగువ వేసుకోండి. ఒక అర టీ స్పూన్ ఇంగువ వేసుకుంటే టమాటో చట్నీకి టేస్ట్ అనేది బాగా యాడ్ అవుతుంది. కొన్ని కరివేపాకులు కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని పోపు అంతా కూడా చల్లారిన తర్వాత చట్నీలో కలిపేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండి టమాటో చట్నీ రెడీ అయిపోవచ్చింది. ఇలా చల్లారిన తర్వాత చట్నీలో వేసేసుకుని మొత్తం కూడా స్పూన్తో కలిపేసుకుందాం. ఈ పోపు అంతా కూడా చట్నీలో కలిసే వరకు బాగా కలుపుకుందాం. ఫ్రెండ్స్, ఇలా చట్నీని రెడీ చేసుకుని చల్లారి పెట్టుకుని ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకోండి. ఇలా చేసుకుంటే మనం డైలీ బ్రేక్ఫాస్ట్లోనే కాదు ఈవినింగ్ స్నాక్స్ కూడా చేస్తూ ఉంటాం కదా పిల్లలకి, అలాంటి స్నాక్స్లో కూడా ఈ చట్నీ అనేది యూజ్ చేసుకోవచ్చు. చాలా చాలా కమ్మగా అనిపిస్తుందండి. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ చట్నీ నచ్చితే లైక్ చేయండి. అలాగే వీడియో మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు కూడా కుక్ చేసి చట్నీని ట్రై చేసి ఎలా కుదిరిందో కూడా చెప్పండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఆయిల్ కలిపిన తర్వాత టేస్ట్ అనేది మరింత పెరిగింది. పోపు వేసిన తర్వాత ఈ చట్నీకి కమ్మదనం అనేది మరింత యాడ్ అయ్యింది. ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలుపుకుని ఇంకా గాజు సీసాలో స్టోర్ చేసుకోవటమేనండి. చాలా చాలా సింపుల్ కదా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా అయిపోయింది. ఫ్రెండ్స్, ఆవపిండి మెంతుపిండి అప్పటికప్పుడు మీరు రెడీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. లేదంటే ఇలా ప్యాకెట్ పౌడర్స్ అయినా యూజ్ చేసుకోండి. లేదంటే 1 టీ స్పూన్ మెంతులు, 2 టీ స్పూన్లు ఆవాలు కళాయిలో వేసుకుని డ్రై రోస్ట్ చేసుకుని వాటిని గ్రైండ్ చేసుకుని ఆ పౌడర్ని కూడా యూజ్ చేసుకోండి. ఇంకా ఇలా గాజు సీసాలో స్టోర్ చేసుకుని నిల్వ పెట్టుకోవటమేనండి. ఎంతో టేస్టీగా ఉండే టమాటో నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా బాగా చల్లారిన తర్వాత ఇలా స్టోర్ చేసుకుని ఒక పక్కన పెట్టేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండే టమాటో చట్నీ మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. నేను చెప్పిన విధంగా చేయండి, కరెక్ట్గా సరిపోతుందండి. ఆవుపిండి, మెంతుపిండి, ఉప్పు, కారం, జీలకర్ర, వెల్లుల్లి, పోపు దినుసులు ఉంటే రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా ఎక్కువగా యూజ్ చేయలేదండి. 2 గరిటెల ఆయిల్తోనే ఇలా పోపు వేసాను. అర కేజీ టమాటాలు కూడా చక్కగా సాఫ్ట్గా ఉడికిపోయాయి కదా. ఆయిల్ అనేది కూడా ఎక్కువగా తీసుకోలేదు. మనం నాటు టమాటాలతో చేసాం కాబట్టి చట్నీ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మార్కెట్లో దొరికే హైబ్రిడ్ కాయలకైతే ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది. ఇలాంటి కాయలు అయితే చక్కగా ఈజీగా మనం ప్రిపేర్ చేసేసుకుని సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.